కామ్రేడ్ వెంకటాచార్య, ఆదివాసీల హననం ఆపాలి, మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని అంశం మీద ఇప్పటికే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల సభలు, సమావేశాలు, అనేక నిరసన కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో క్రాంతి కళా బృందం మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ నిర్వహిస్తున్నటువంటి మిత్రులకు ముందుగా ఉద్యమాభినందనలు. చాలా స్పష్టంగా ఒక సంవత్సరన్నర కాలంగా చాలా చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా. తమ్ముడెవరు రెండు నెలల నుంచి అన్నాడు, కానీ రెండు నెలలు కాదు, పదహారు నెలలుగా ఆపరేషన్ కగారు పేరుతో దేశవ్యాప్తంగా ఒక హక్కుల హననం, ఆదివాసీల పైన హక్కుల హననం జరుగుతున్నటువంటి సందర్భం. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని ఎంచుకున్నటువంటి మోదీ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా మధ్య భారతంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉంటుంది. అందులో బస్తరు, సుక్మా, కాంకేర్ తదితర జిల్లాలలో మావోయిస్టు పార్టీకి పట్టున్నటువంటి ప్రాంతం. అందులో ఎవరికి సందేహం ఉండాల్సినటువంటి అవసరం లేదు. జనతన సర్కార్ని ప్రభుత్వానికి ప్యారలల్ గా జనతన సర్కార్ని నడిపినటువంటి సందర్భం కూడా మధ్య భారతంలో ఆ ప్రాంతంలో మావోయిస్టులకు లేదు అనేటువంటి, ఎందుకంటే చర్చలు చాలా జరుగుతున్నాయి ఈ మధ్య ఈ మధ్య కాలంలో. మనం మాట్లాడుతున్నప్పుడు అక్కడ మావోయిస్టులు లేరని మనం చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. మావోయిస్టులు అక్కడ ఎవరికి అండగా ఉంటున్నారనేటువంటి అంశం పైన చర్చ జరపాల్సిన అవసరం ఉంది, దానిపైన మాట్లాడాల్సిన అవసరం కూడా ఉందనేది నేను అనుకుంటున్నా. ఈరోజు కగారు ఏంటి ఆపరేషన్ కగారు? కగారు అనేటువంటి పేరుతో, కగారు అంటే ఏం లేదు, ఆఖరి యుద్ధం. తెలుగులో మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడుకోవాలంటే ఆఖరి యుద్ధం. ఎవరిపైన ఆఖరి యుద్ధం? ఆదివాసీల పైన ఆఖరి యుద్ధం. ఎందుకు ఆదివాసీల పైన ఆఖరి యుద్ధం చేయాల్సిన అవసరము ప్రభుత్వాలకు ఉందనేటువంటి ప్రశ్న చాలా స్పష్టం. ఏమీ లేదు, ఆదివాసీలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలలో ఈరోజు అత్యధికమైనటువంటి ఖనిజ సంపద, దేశానికి అవసరమైనటువంటి ఎక్కువ శాతం ఖనిజ సంపద ఈరోజు ఆదివాసీ ప్రాంతాలలో మాత్రమే ఉంది. ఎందుకంటే బుద్ధిజీవులుగా, పెట్టుబడిదారులుగా చాలా ప్రాంతాలు ఇప్పటికీ అవన్నీ ఖతం చేసి ఎగనాకినటువంటి సందర్భం దేశవ్యాప్తంగా కనిపిస్తుంది. కానీ ఈ రోజు ప్రస్తుతం భారతదేశంలో తీసుకుంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అరవై ఒక్క శాతం, మొత్తం భారతదేశంలోనే అరవై ఒక్క శాతం ఖనిజ సంపద ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక శాస్ అనేక మంది శాస్త్రవేత్తలు ఇప్పటికే తేల్చినటువంటి సర్వేలలో తేల్చినటువంటి విషయం. మోడీ అన్ని చోట్ల మల్టీ కార్పొరేషన్ కంపెనీలకు ఇప్పటికే అనేక సంపదలను కట్టబెట్టినటువంటి మోదీ సర్కార్ ఈ పది సంవత్సరాల కాలంలో ఇప్పటికి లాస్ట్ కు మిగిలింది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఒక్క రకాల ఖనిజ సంపదని ఎట్లా ఈ దేశంలో పెట్టుబడిదారులకు, మల్టీనేషనల్ కంపెనీలకు అప్పచెప్పాలి? అప్పచెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బతుకు, వాళ్ళ లైవ్లీహుడ్, రోజువారీగా వాళ్ళ లైవ్లీహుడ్ ఆదివాసీలకి అడవి తప్ప ఇంకొక ఆల్టర్నేటివ్ వాళ్ళకు లేదు. అడవి వాళ్ళ జీవితం, అడవి వాళ్ళ బువ్వ, అడవి వాళ్ళ భుక్తి ఈ రోజు ఆ ఆదివాసీలను అక్కడి నుంచి ఖాళీ చేస్తే తప్ప అక్కడున్నటువంటి ఖనిజ సంపదని మల్టీనేషనల్ కంపెనీలకి, బడా పెట్టుబడిదారులకు అప్పచెప్పేటువంటి కుట్ర. అందుకనే ఏం పేరు పెట్టారు? ఆదివాసీలను ఖాళీ చేస్తామని చెప్పట్లా. ఆపరేషన్ కగారు పేరుతో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై కల్లా ఈ దేశంలో మావోయిస్ట్ పార్టీని ఖతం చేస్తాం అని ఇంత స్పష్టంగా మోదీ షాలు ప్రకటించినటువంటి సందర్భంలో ఈ నిరసన కార్యక్రమాలు మనం జరుపుకుంటా ఉన్నాం. నిజంగానే ఎక్కడైనా చాలా చర్చ జరుగుతుంది, మావోయిస్టుల పైన కేసులు పెట్టాలి. నిజంగానే ఒక క్రైమ్ జరుగుతున్నప్పుడు ఈ దేశంలో ఇంత స్పష్టంగా సంవత్సర కాలంలో ఇంత మందిని చంపుతానని ప్రకటించినటువంటి మోదీ షాలని ఏం చెయ్యాలి న్యాయ వ్యవస్థ అనే ప్రశ్నని మనం వేసుకోవాల్సినటువంటి, ఇంత స్పష్టంగా నేను చంపుతానని ప్రకటించినటువంటి మోదీ షాల మీద ముందుగా క్రిమినల్ కేసులు పెట్టాలా, మర్డర్ కేసులు పెట్టాలా? లేని తక్షణంలో ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ఏదైతుందో సుమోటోగా కేసు పెట్టి వాళ్ళ మీద కేసు పెట్టాల్సినటువంటి సందర్భాన్ని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజమే, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా ఈ దేశంలో మావోయిస్టు రహిత భారతదేశాన్ని లేదా నక్సలైట్ రహిత భారతదేశాన్ని కళ్ళు కంటున్నటువంటి మోదీకి ఇది సాధ్యమేనా? చరిత్రలో ఎప్పుడైనా ఇట్లా జరిగిందా అనేటువంటి ప్రశ్నని మనమందరం ఈ రోజు మావోయిస్టుల పక్షాన కదా, ఆదివాసీల పక్షాన ఈరోజు మోదీ షాలకు బీజేపీ సర్కారుకు వేయాల్సిన అవసరం ఉందనేది నేను అనుకుంటున్నా. ఏం జరుగుతుంది ఆపరేషన్ కగారు పేరుతో ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల మీద ఎంత భయంకరమైనటువంటి హింస కొనసాగుతుందో పదహారు నెలలుగా స్పష్టంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా చూస్తున్నటువంటి వాళ్ళం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాలు ఫ్యాక్ట్ ఫైండింగ్, నిజ నిర్ధారణకు వెళ్ళడానికి ప్రయత్నిస్తే భద్రాచలం దాటనటువంటి స్థితి ఎందుకు మోదీ షాల కలుగుతుందన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఇరవై రోజుల కింద చూస్తే ఈ రాష్ట్రంలో కూడా పక్కనే మన ములుగు జిల్లాలో, వరంగల్ పక్కనే ఉన్నటువంటి ములుగు జిల్లాలో కర్రెగుట్టలను ఎంచుకొని ఒక రావణ కాష్టం లాంటి యుద్ధం జరగాల్సినటువంటి అవసరం ఏముంది? ఈరోజు పల్గామా గురించి మాట్లాడుకుంటాం. ఎక్కడో దేశంలో, దేశ సరిహద్దులలో ఉండాల్సినటువంటి పారామిలిటరీ బలగాలన్నీ మన పక్కన ఉన్నటువంటి వరంగల్లో ములుగు కర్రెగుట్టలలో ఉండాల్సినటువంటి అవసరం ఏంటో మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మావోయిస్టులని ఖతం చేసేటువంటి అంశమేనా? దాని పేరుతో ఎవరిపైన యుద్ధం చేస్తున్నాడు పరోక్షంగా అనేటువంటి స్పష్టమైనటువంటి అవగాహనతో మనం ఉండాల్సినటువంటి అవసరం ఉందనేది నేను అనుకుంటున్నా. ఈ రోజు సాయుధులైనటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి మొత్తం ఎన్కౌంటర్లో ఏ రోజు పేపర్ తీసినా, ఏ రోజు టీవీ పెట్టినా, ఏ రోజు ఫోన్ తీసినా ఇరవైలో మన గతంలో ఎన్కౌంటర్స్ చూసాం, ఎదురుకాల్పులను చూసాం, ఎదురుకాల్పులు ఎట్లా జరుగుతాయో చూసాం, గతంలో చరిత్రలో అనేక ఎదురుకాల్పులు ఫేక్ ఎన్కౌంటర్స్ గా ఎట్లా నిర్ధారణ అయినాయో చూసాం. కానీ వీటికి అన్నింటికి యుద్ధానికి కూడా ఒక నీతి ఉంటుందనేటువంటి విషయాన్ని మర్చిపోయినటువంటి ప్రభుత్వాలు ఏకపక్షంగా సాయుధులైనటువంటి నక్సలైట్లనే చంపుతున్నారా ఈ రోజు అంటే కాదు. ఒకరో ఇద్దరో సాయుధులైనటువంటి మావోయిస్టులు ఉంటే వాళ్ళ సరసన పదులు, పదిహేనులు, ఇరవైలు, ముప్పైలు, నలభై శవాలు లైన్ గా పడుకోబెడుతున్నటువంటి అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. మరి ముప్పై నలభై శవాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇంతకుముందు కామ్రేడు షేక్ షావాలని చెప్పాడు. ఈ రోజు మొత్తం ఆ ప్రాంతంలో తొంభై ఎనిమిది శాతంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఆదివాసీలని నిర్బంధించి క్యాంపులలో కంచెలి డ్రెస్సులు వేసి కాల్చి చంపుతున్నటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఈ మోదీషాలకు పట్టాల్సినటువంటి అవసరం ఏంటో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఈ రోజు దేశ సంపదని చాలా మంది ప్రభుత్వాలు మాట్లాడుకుంటాం, దేశ సంపదని కాపాడుతున్నాం, దేశాన్ని మేం కాపాడుతున్నాం అంటే మేము కాపాడుతున్నాం అని పోటీలు పడి మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వాలు నిజంగా ప్రశ్న వేసుకోవాలా? ఈ రోజు దేశ సంపదని కాపాడుతున్నటువంటి వాళ్ళు ఏ ప్రభుత్వాలు కాదు, ఏ పాలక వర్గ పార్టీలు కాదు, కేవలం ఈ దేశ సంపదని కాపాడుతున్నటువంటి వాళ్ళు ఆదివాసీలే, మూదవాసీలే అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మనము అవగాహనతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ సంపదని కాపాడుతున్నటువంటి ఆదివాసులని, మూలవాసులని మనం ఎట్లా రక్షించుకోవాలా? మనం బాహ్య ప్రపంచంలో ఉంటున్నటువంటి వాళ్ళం నిజంగా ఈ రోజు కూడా నాగరికతకు దూరంగా ఉంటున్నటువంటి వాళ్ళు, ఈ రోజు కండలతో, గడ్డలతో, దుంపలతో వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళు, ఈ రోజు ఒంటి నిండా వస్త్రాలు కూడా వేసుకోలేనటువంటి నాగరికత తెలియనటువంటి సమాజాన్ని మనం ఎట్లా కాపాడుకోవాలనేటువంటి ఈ రోజు బయట బయట ఉన్నటువంటి బుద్ధిజీవులుగా, ప్రజలుగా, హక్కుల కార్యకర్తలుగా, హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళుగా మన మీద మరింత బాధ్యత ఉంది. నోరు లేనటువంటి ఆదివాసులను రక్షించుకుంటే తప్ప, వాళ్ళు రక్షించుకుంటేనే దేశ సంపద రక్షించబడుతుంది. వాళ్ళ హరణం జరిగితే ఇక దేశంలో రేపటికెంచెల్లి పరిస్థితి ఎట్లా ఉంటుందో ఇప్పటికీ ఈ పది సంవత్సరాల కాలంలో చూస్తా ఉన్నాం. దీనికంటే భిన్నంగా రాబోయేటువంటి రోజులలో ఒక భయానకమైనటువంటి వాతావరణం ఇప్పటికే చాలా చూస్తున్నాం మనం. రాస్తున్నటువంటి వాళ్ళపైన, మాట్లాడుతున్నటువంటి వాళ్ళపైన, గొంతులు విప్పుతున్నటువంటి వాళ్ళపైన హత్యలను చూస్తున్నాం. కల్బుర్గిని చూసాం, పల్సారేని చూసాం, గౌరీ లంకేష్ని చూసాం. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఈ రోజు లాస్ట్ కి ఎక్కడికి పోయారంటే ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ కూడా అర్బన్ నక్సలైట్ పార్టీగా, అర్బన్ నక్సలైట్ గా మాట్లాడేటువంటి దివాలా కోరుతనానికి ఈ రోజు మోదీ షాలు దిగజారంటే రేపు కమ్యూనిస్టు పార్టీలు ఉంటున్నాయా, హక్కుల సంఘాలు ఉంటున్నాయా, ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఈ రోజు ఎవరు మిగులుతామనేటువంటి ప్రశ్నని మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆపరేషన్ కగారు పేరుతో ఈ రోజు ఆదివాసులతో ఆఖరి యుద్ధం చేస్తానని మాట్లాడుతున్నటువంటి మోదీ షాలకు సవాల్ విసిరాల్సినటువంటి అవసరం ఉంది. మనము ఈ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి మనం అందరము ఆదివాసీలకు మద్దతుగా ఉండాల్సినటువంటి ఒక ఒక భయానకమైనటువంటి హింసని ఈ రోజు మావోయిస్టుల మీద కూడా కొనసాగుతున్నటువంటి స్థితి ఉంది. ఈ రోజు మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ లో మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి బసవరావు గారు చచ్చిపోతే తెలుగు రాష్ట్రాలకు తెలంగాణ ఉద్యమంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర, ఈ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో భాగస్వామ్యమైనటువంటి విజయలక్ష్మిని చూసాం, లలితను చూసాం. వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు, కుల సంఘాలలో పనిచేసినటువంటి వాళ్ళు, కుల నిర్మూలన పోరాట సమితిలో పనిచేసినటువంటి వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో సరే వాళ్ళ లక్ష్యం ఏమైనా ఉండొచ్చు, ఎవరికి నచ్చినటువంటి రాజకీయాలను వాళ్ళకి ఎంచుకునేటువంటి స్వేచ్ఛ ఈ దేశంలో రాజ్యాంగం ఇచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఎవరికి ఎట్లా నచ్చితే ఆ రాజకీయాలతో వాళ్ళు ఉండాల్సిన స్వేచ్ఛనిచ్చింది. కానీ ఈ రోజు ఎవరికి ఆ స్వేచ్ఛ లేకుండా హరిస్తున్నటువంటి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల డెడ్ బాడీలు ఇవ్వడానికి ఆరు రోజులుగా ఆ కుటుంబ సభ్యులు పోతే అక్కడ నారాయణపూర్ లో వాళ్ళు దిష్ట వేసుకొని కూర్చుంటే అర్ధ గంటకిస్తాం, గంటకిస్తాం, రేపిస్తాం, మాపిస్తామని మాట్లాడి మాట్లాడి లాస్ట్ ఐదో రోజు నైట్ వాళ్ళని అక్కడే కన్నం చేసినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితిని కూడా ఈ రాష్ట్రంలో మనం చూసాం. దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం అతీతం కాదు అనేటువంటి విషయాన్ని మనకు స్పష్టంగా ఉండాలి. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రౌండ్ టేబుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని రకాలటువంటి వాళ్ళు ఉన్నాం. స్పష్టంగా ఈ రాష్ట్రంలో అఖిలపక్ష పార్టీలు నిర్ణయించుకున్నాయి. బీజేపీ, టీడీపీని మినహాయించి అన్ని ప్రజా పార్టీలని ఈ రోజు అన్ని ప్రజా సంఘాలని, అన్ని అఖిలపక్ష పార్టీలని మొత్తంగా ఈ ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగస్వామ్యం చేస్తా ఉన్నాయి. ఈ రోజు ప్రజా కోర్టులో నిలబెట్టాల్సినటువంటి మోదీ షాలు, అదే విధంగా కూటమి పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నిర్వహిస్తున్న పాత్ర ముఖ్యంగా ఈ ఐదు డెడ్ బాడీల సందర్భంగా మనకు చాలా స్పష్టమైంది. ఆయన మహానాడు అదే సందర్భంలో మహానాడులో చాలా డిక్లరేషన్ ఇచ్చాడు, ఆపరేషన్ కగార్ను కొనసాగించాలనేటువంటి మాట్లాడినటువంటి చంద్రబాబు కూడా తెలంగాణ గడ్డలో ఇక అవకాశం లేదు ఇక్కడ నిలబడటానికి అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి అంశాన్ని కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను అభిప్రాయపడుతూ, ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు నిజంగా మాట్లాడుతున్నారు, మావోయిస్టులు వాళ్ళు ఆయుధాన్ని చేతబట్టిండ్రు కాబట్టి, లాండ్ ఆర్డర్ ధిక్కరిస్తున్నారు కాబట్టి అని మాట్లాడుతున్నారు. మేము మాట్లాడుతున్నాము, ఆరు నెలల పాప సోనీ మంగ్లీ అనేటువంటి ఒక ఆరు నెలల పాప ఏ గన్ను పట్టుకుంటే, ఏ లాండ్ ఆర్డర్ ధిక్కరిస్తే మీరు హత్యలు చేశారో బాహ్య ప్రపంచానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలు పెట్టుకుంటే ఈ రోజు వరకు ఆరు నుంచి ఏడు వందల మంది ఆదివాసుల హరణం జరిగితే అందులో కేవలం సాయుధులైనటువంటి నక్సలైట్లు ఒక నూట మందో నూట యాభై మందో ఉంటారు, మిగతా వాళ్ళంతా సాధారణ ఆదివాసీలు. ఈ రోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణము, అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మహిళలకు రక్షణ లేదు. అక్కడ ఆదివాసీ మహిళలుగా నిలబడాలంటే వాళ్ళు నాలుగు అంశాలని అనుభవించాల్సిందే, లేకుంటే మేము చనిపోవాలని మాట్లాడుతున్నారు. అక్కడ అనేక హక్కుల కోసం పనిచేసినటువంటి ఒక టీచర్ గా అనేక నిర్బంధాలను ఎదుర్కొన్నటువంటి సోనీ సోరి గారు ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చి స్వయంగా తన ఆదివాసీ మహిళల దగ్గరికి వెళ్ళి తన గోసను విన్నటువంటి ఆవిడ వచ్చి చెప్తున్నారు. వాళ్ళు ఆ రాష్ట్రంలో ఆదివాసీ మహిళలుగా ఉంటే జైల్లో ఉండాలి, లేదంటే అక్కడ ఉన్నటువంటి పారామిలిటరీ బలగాలతో అత్యాచారం గావించాలి, లేదా సరెండర్ అవ్వాలి, క్యాంప్ లో ఉండాలి. ఈ నాలుగు లేకుండా అక్కడ మహిళలు జీవించడానికి, నిలబడడానికి, మాట్లాడడానికి ఇంకా అవకాశమే లేదని ఒక దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ మహిళలు ఎదుర్కొంటున్నారంటే మనం వాళ్ళ పక్షాన ఎట్లా ఉండాలి, ఎట్లా మాట్లాడాలి, మన చల్ల మన కడుపులో పెట్టుకొని ఈ రోజు ఏదో ఒక రౌండ్ టేబుల్ పెట్టుకుంటాం, మాట్లాడుకుంటాం, వెళ్ళిపోతాం కాదు. దీనికి నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. వెన్నెముక లేనటువంటి మోదీ ప్రభుత్వం పహల్గాం ఘటన జరగంగానే అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ ఆదేశాలు ఇయ్యంగానే పాకిస్తాన్, ఇండియాలు యుద్ధాన్ని ఆపివేశారు. కానీ ఈ దేశ పౌరులుగా ఉంటున్నటువంటి వాళ్ళు అనేక సమూహాలు ఈ రోజు భారతదేశంలో అంతర్భాగమైనటువంటి మావోయిస్టు పార్టీ నుంచి మొదలు పెట్టుకుంటే అనేక మంది హక్కుల హననాన్ని మీరు ఆపాలని ఈ దేశ ప్రజలుగా ఎన్ని పద్ధతుల్లో డిమాండ్స్ చేసినా, ఒత్తిళ్లు చేసినా, మాట్లాడుతున్నా కూడా పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు ఈరోజు ట్రంప్ మాట్లాడంగానే, ట్రంప్ ఒక ఫోన్ చేయగానే యుద్ధం ఆపుతున్నారంటే ఈ యుద్ధం ఎవరి కోసం చేసినటువంటి యుద్ధం, ఈ యుద్ధం వల్ల ఎవరు నష్టపోయినరు, ఎవరు బాగుపడ్డరు అనేటువంటి అంశాలు కూడా దీని వెనకాల చాలా అంశాలు ఉన్నాయి. సమయం చాలా తక్కువగా ఉంది మిత్రులారా. ఈ నెల పదిహేడవ తేదీన, ఇంతకుముందు మాట్లాడినట్టు పద్నాలుగవ తేదీన అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో రౌండ్ టేబుల్ ఇందిరా పార్క్ లో చలో ఇందిరా పార్క్ మహాధర్నాన్ని అనుకున్నాం. కొంత అనివార్య కారణంలో అది పదిహేడవ తేదీకి మారింది. మనము ఒత్తిడి పెంచడం అంటే, మనం మాట్లాడడం అంటే ఎవరికి వాళ్ళం ఈ రోజు కూర్చొని మాట్లాడుకొని మేము ఏదో చేస్తామన్నటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఒక ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో ఈ ఉద్యమం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒక బలమైనటువంటి నిరసన ఉద్యమాలు జరిగితే తప్ప మోదీ షాలు కళ్ళు తెరవనటువంటి పరిస్థితి ఉంది. మనం ఎంత త్వరగా ఆ ఒత్తిడిని పెంచగలిగేటువంటి ప్రయత్నం చేస్తే ఆదివాసీల పైన జరుగుతున్నటువంటి హక్కుల హరణాన్ని ఆపగలిగినటువంటి వాళ్ళం అవుతాం. దీనికి ఎవరికి వాళ్ళుగా స్వచ్ఛందంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మాకు సంబంధం లేదు, మేము పార్టీలు కాదు, మేము ప్రజా సంఘాలు కాదు అనేటువంటి అంశంతో మనం ఉండాల్సినటువంటి అవసరం లేదు. మనం ఉంటున్నటువంటి అనేక సమూహాలలోకి ఈ విషయాన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశ ప్రజల్లో అంతర్భాగమైనటువంటి ఆదివాసీలని, ఈ దేశ సంపదను కాపాడుతున్నటువంటి ఆదివాసీలను రక్షించుకోవాల్సినటువంటి కర్తవ్యం మనందరిపైన ఉంది. ఈ రాష్ట్రంలో కూడా శాంతి చర్చలు జరిగినటువంటి సందర్భాలు గతంలో ఉన్నాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మన స్పందించి దానిపైన అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఒకటి, అట్లాగే తెలంగాణ పిసిసి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసినటువంటి సందర్భం కూడా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి అఖిలపక్ష పార్టీల దాంట్లో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ కూడా చాలా చురుకైనటువంటి పాత్రని పోషిస్తా ఉన్నాయి. వీళ్ళందరినీ కలుపుకొని ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని తీసుకునేందుకు పదిహేడవ తేదీ జరగబోతున్నటువంటి ఇందిరా పార్క్ చలో ఇందిరా పార్క్ మహాధర్నాతో పాటు అతి త్వరలో కేంద్ర స్థాయిలో కూడా కేంద్ర స్థాయిలో కూడా ఢిల్లీలో కూడా మోదీ పైన, బీజేపీ సర్కారు పైన ఒత్తిడి పెంచడానికి ఢిల్లీ స్థాయి కార్యక్రమాలు కూడా అఖిలపక్షం ఆలోచిస్తా ఉంది. దీనిని సమాయత్తంలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ ఈ చిన్న రౌండ్ టేబుల్ కార్యక్రమంలో చిన్నదైనా మనం ఇక్కడి నుంచి మొదలవుతేనే, గల్లీ నుంచి మొదలవుతే ఢిల్లీ దాకా మన నిరసన కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఒక దుర్మార్గంగా అప్రజాస్వామికంగా కొనసాగుతున్నటువంటి ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మనం మాట్లాడాలి. ఇప్పటికీ మావోయిస్టు పార్టీ తను, ఎందుకంటే చాలా చర్చ జరుగుతుంది వాళ్ళ డిఫె సరే అవన్నీ చర్చలు పక్కన పెడదాం, కానీ ఈ రోజు వాళ్ళు ఒక మూడు దఫాలుగా మేము శాంతి చర్చలకు సిద్ధమని మావోయిస్టు అధికారికంగా ప్రకటించిన వాళ్ళ కేంద్ర కమిటీ ప్రకటించినా కూడా పట్టించుకోకుండా ఈ రోజు మరింత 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 ఆదివాసుల హననానికి ఆ పేరుతో మావోయిస్టులపై జరుగుతున్నటువంటి హత్యాకాండను వ్యతిరేకించాలని నిర్వహిస్తున్నటువంటి ఈ రౌండ్ టేబుల్లో భాగస్వామ్యమైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, క్రాంతి కళా బృందం ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుంది. తమ్ముడు రాసినటువంటి పాట నేను యూట్యూబ్ లో కూడా నేను ఆల్రెడీ విని ఉన్నాను. ఈ సందర్భంగా రావాల్సినటువంటి సాహిత్యం కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికి ఏ పద్ధతిలో వీలైతే ఆ పద్ధతిలో ప్రజల్ని మరింత చైతన్యం చేయడానికి రోజు పాట ఒక ముఖ్యమైనటువంటి పాత్రని పోషిస్తుంది. ఆ వెంటనే ఆపరేషన్ కగార్ మీద ఆ తమ్ముడు రాసినటువంటి పాటను కూడా మనం అందరం ఆదరించాలి, దాన్ని మరింత ప్రచారంలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉందనేది చెప్తూ ఈ సమావేశానికి రౌండ్ టేబుల్ కు ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి సాంస్కృతిక సారథి చైర్మన్ కామ్రేడు వెన్నెలను కూడా మీరు కూడా మీ స్థాయిలో ఇంతకుముందు చెప్తుంది అక్క, మీరు ఎప్పుడు ఇప్పుడు ఎక్కడికి పిలిచినా కూడా నేను ఈ అంశం పైన రావడానికి సిద్ధంగా ఉన్నాననేటువంటి సంసిద్ధతను సంసిద్ధతను తెలియజేసినటువంటి కామ్రేడ్ వెన్నెలకు కూడా మరొకసారి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, కామ్రేడ్ వెంకటాచారన్న ఈ ప్రయత్నాన్ని కూడా మేము అందరం అప్రిషియేట్ చేస్తూ, అనుకోకుండా ఈ సభలో పాల్గొన్నందుకు నేను కూడా మరొకసారి మీ అందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, ఆపరేషన్ కగారుని వెంటనే ఆపివేయాలి, మావోయిస్టు పార్టీతో చర్చలు జరగాలనేటువంటి నినాదంతో మరింత మరింత ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి కర్తవ్యాన్ని మనందరం తీసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తూ thank you.